Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఏడవ వచనము. కాబట్టి యేసు ప్రేమించిన శిష్యుడు ఆయన ప్రభువు సుమి అని పేతురుతో చెప్పెను. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఈ మాట ఎవరు చెప్తున్నారంటే యేసు ప్రేమించిన శిష్యుడు. ఈ మాటను బట్టి నాకు ఎంతో సంతోషం అనిపిస్తుంది. అంటే ఈ ఈ మాట చెప్తున్నది ఒక శిష్యుడు, ఈ సువార్త రాసినటువంటి శిష్యుడు, అతడే యోహాను. అంటే అతనికి ఎంత కాన్ఫిడెన్స్ అంటే ప్రభైన యేసు తనను ప్రేమిస్తున్నాడు అని అతనికి ఎంతో కాన్ఫిడెన్స్ ఉంది. మరి మనకు అలాంటి కాన్ఫిడెన్స్ ఉన్నదా? అతడు ఏం రాసుకుంటున్నాడంటే ఈ సువార్త అంతట్లో కూడా చాలాసార్లు తన పేరు రాయడు, కానీ యేసు ప్రేమించిన శిష్యుడు, యేసు ప్రేమించిన శిష్యుడు అని రాస్తూ ఉన్నాడు. మరి ఇక్కడ కూడా యేసు ప్రేమించిన శిష్యుడు ఆయన ప్రభువు సుమి అని పేతురుతో చెప్పాను. అంటే ఇక్కడ ప్రభువును ప్రభువు అని గుర్తించగలిగాడు ఇతడు. ఎందుకంటే అతడు కూడా ఇంటర్న్ యేసును ప్రేమిస్తున్నాడు. ప్రభువు అతన్ని ప్రేమిస్తున్నాడు. అదేవిధంగా యోహాను కూడా ప్రభువును ప్రేమిస్తున్నాడు. అందుకే అతడు గుర్తుపట్టగలిగాడు. అతడు ప్రభువుతో ఎంత క్లోజ్గా ఉంటాడంటే, మనం పదమూడో అధ్యాయంలో లాస్ట్ సప్పర్ జరిగిన టైంలో కూడా మనం చూస్తాము. ఆయన శిష్యులలో యేసు ప్రేమించిన ఒకడు యేసు రొమ్మున ఆనుకొనుచుండెను. అంటే త ప్రభువు అతన్ని ఎంతగా ప్రేమించాడంటే ఇతనికి అంత లీనియన్స్, అంటే అంత చనువు ఉంది ప్రభు దగ్గర. అత అతనికి ప్రభువు దగ్గర ఎంతో క్లోజ్నెస్ ఉందన్నమాట. అందుకే అతడు ఆయన రొమ్మున ఆనుకుంటూ ఉన్నాడంట, ఆనుకుంటూ ఉన్నాడు. అంతేకాదు ఆయనతో చాలా క్లోజ్గా మాట్లాడుతూ ఉండేవాడు. బహుశా ప్రభువైన యేసు తన మనసులోని మాటలన్నీ కూడా ఆయనకు చెప్తున్నాడో ఏమో మనకు తెలియదు. అందుకే అక్కడ వాళ్ళు అడుగుతున్నారు, ఎవరు ఎవరిని గురించి ప్రభువు చెప్తున్నాడు, ఎవరో నన్ను చం అంటే నన్ను అప్పగిస్తాడు అని చెప్తున్నాడు కదా, ఎవరు అని కనుక్కోమని అతనికి సైగ చేస్తూ ఉన్నారు. అప్పుడు అతడు యేసు రొమ్మున ఆనుకుంటూ, ప్రభువా ఎవడు వాడు అని అడిగాడు. అంటే తనను అప్పగించేవాడు ఎవడు అని అడిగినప్పుడు ఆ ప్రభువైన యేసు అతనితో చాలా బాగా చెప్పాడు. ఏమని అంటే, నేను ఒక ముక్క ముంచి ఎవరికి ఇస్తానో వాడే అని చెప్పి ఒక ముక్క ముంచి సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదాకు ఇచ్చాను. అంటే అక్కడికి వాళ్ళకి అర్థమైపోవాలి కదా, ఆ ఇస్కరియోతు యూదానే తనను అప్పగించేవాడు, ప్రభువైన యేసును అప్పగించేవాడని. ఆ విధంగా కొన్ని ఆన్సర్స్ వాళ్ళు యోహాను ద్వారా కనుక్కునేవాళ్ళు అనమాట. అంత అంత చనువు ప్రభువుకు ప్ర ప్రభైన యేసు దగ్గర యోహానుకున్నది. మరి మన జీవితాలలో మనమైతే మరి తండ్రిని ప్రేమిస్తూ ఉంటే మనం ఆయనను విడువము, ఎడబాయము. మరి యోహాను అందుకే చాలాసార్లు దేవుని ప్రేమ గురించి చెప్తూ ఉంటాడు. మరి చనిపోయిన సమయంలో, ఆయనను సిలువ వేసినటువంటి ఆ సమయంలో కూడా అందరూ పారిపోయారు, మిగతా శిష్యులందరూ పారిపోయారు. కానీ యోహాను మాత్రం అక్కడే ఉన్నాడు, అక్కడే ఉన్నాడు. ఆయన తల్లి కూడా అక్కడే ఉంది. ఎంత దగ్గరగా ఉన్నారు ప్రభైన యేసుకు వాళ్ళు, ఎంత దగ్గరగా ఉన్నారంటే ఆయన మాట వినబడేంత దగ్గరగా ఉన్నారు. సిలువ మీద ఆయన ఉన్నాడు, చాలా ఎత్తులో ఉన్నాడు. సిలువ వేయబడినటువంటి ఆ చేతుల నుంచి రక్తం కారుతూ ఉంది, కాళ్ళ నుంచి రక్తం కారుతూ ఉంది, తల నుంచి రక్తం కారుతూ ఉంది. ఆయన బాగా వీక్ అయిపోయాడు, అసలు శక్తి లేదు. ఏమి ఆయన మెల్లగా మాట్లాడుతున్నాడు, ఆయన మాటలు ఎవరికి వినబడ్డం లేదు, దగ్గరగా ఉన్న వాళ్ళకు తప్ప ఇంకెవరికి వినబడ్డం లేదు. అందుకే యోహాను ఆయన మాట్లాడిన మాటలు కొన్నిటిని అక్కడ రా సంక్షిప్తపరచగలిగాడు తన సువార్తలో. అదేవిధంగా లూకా కూడా అక్కడ దగ్గరలో ఉన్నాడు కాబట్టి లూకా కూడా తన సువార్తలో ఆ ప్రభువు మాట్లాడిన మాటలను, పలికిన మాటలను రికార్డ్ చేయగలిగాడు. మరి యోహాను ఎంత దగ్గరగా ఉన్నాడంటే అప్పుడు ప్రభైన యేసు అతనితో చెప్తాడు, తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడు అంటే అక్కడ చెప్తున్నాడు, తనే చెప్పుకుంటున్నాడు యోహాను, తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడు అంటే ప్రభువు యోహానును ఎంత బాగా ప్రేమిస్తున్నాడు అన్న విషయము ఆ యోహాను చెప్తూ ఉన్నాడు. మరి అతడు అంటున్నాడు, అమ్మా, యేసు అతన్ని చూసి అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తల్లికి చూపించి చెప్పాడు. అంటే తల్లిని యోహానుకు అప్పగిస్తున్నాడు. శిష్యుని చూసి ఇదిగో నీ తల్లి అని చెప్పాడు. ఆ గడియ నుండే ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకున్నాడు. అంటే అతడు ప్రభువును ఎంతగా ప్రేమిస్తున్నాడంటే ఆయన తల్లిని తన తల్లిగా తన ఇంట్లో చేర్చుకొని ఆమెను ఆ తర్వాత ఆమె చనిపోయే పర్యంతము ఆయన దగ్గర పెట్టుకున్నాడు. వారు ఎఫెసులో జీవించారు అని అంటూ ఉంటారు. ఆ విధంగా ప్రభువైన యేసు ఆ శిష్యుణ్ణి ప్రేమించాడు. నేను నన్ను ప్రభువు ప్రేమించాడు అన్న విషయాన్ని తానే తన సువార్తలో రాసుకుంటూ ఉన్నాడు. అంటే అతడు అంత కాన్ఫిడెంట్గా ప్రభు యొక్క ప్రేమను రుచి చూశాడు కనుకనే అతడు ఆ విధంగా రాయగలిగాడు. మరి చివర్లో ప్రభువుని పేతురు అడుగుతున్నాడు యోహాను గురించి. యోహాను పేతురు వెనక వస్తూ ఉన్నాడు. యేసు ప్రేమించిన వాడు, భోజన పంక్తిని ఆయన రొమ్మున ఆనుకొని కూర్చునేటువంటి వాడు అయిన యోహాను వాళ్ళ వెనుక వస్తున్నాడట. ప్రభు ముందు వెళ్తున్నాడు. పునరుత్థానుడైన తర్వాత చివరిసారి వారికి శిష్యులందరికీ కనిపించాడు ఆయన. ఆ కనిపించిన సమయంలో యోహాను కూడా ఆ వెనకాల వాళ్ళతో పాటు అందరితో పాటు ఉన్నాడు కదా, వాళ్ళతో పాటు. అప్పుడు ఆ ప్రభువును అతడే మొదటగా గుర్తుపట్టాడు. ఆ సముద్రంలో ఆ చేపలు పట్టుకునేటువంటి ఆ పరిస్థితిలో పేతురు నేను వెళ్తాను, చేపలు పట్టడానికి వెళ్తాను అని అంటే అందరూ వెళ్ళారు వాళ్ళతో పాటు, అతనితో పాటు. అక్కడ పేతురు చేపలు పట్టుకుంటూ ఉంటే వాళ్ళకి ఏమీ చేపలు దొరకలేదు. ఆ తర్వాత ప్రభువు చెప్పాడు, మీ కుడివైపున వలలు వేయండి అని చెప్పారు. అప్పుడు ఆ వాళ్ళు కుడి పక్కను వలలు వేసినప్పుడు విస్తారంగా చేపలు పడ్డాయి. అవి కూడా పెద్ద పెద్ద చేపలు. అయితే వల పిగలలేదు, అంత భారమైన చేపలు పడ్డాయి. అప్పుడు వెంటనే యోహానుకు బహుశా గుర్తు వచ్చి ఉంటుంది. ఏది అంటే పేతురు గతంలో కూడా పేతురుకి ఇలాంటి అనుభవం ఉన్నది. పేతురు వలలు చేపలు పట్టలేని స్థితిలో ఉన్నప్పుడు ప్రభువు వచ్చి వలలు ప పట్టమని, చేపలు పట్టమని, వలలు వేయమని చెప్పినప్పుడు వాళ్ళు విసుగ్గా, అంటే అంత నమ్మకం లేకుండా వేస్తారు. కానీ భయంకరంగా గొప్పగా విస్తారంగా చేపలు పడినప్పుడు అతడు వెంటనే తన పాపాలను ఒప్పుకొని పేతురు ప్రభువుకు తనను తాను అప్పగించుకున్నాడు. అప్పుడు ప్రభువు చెప్పిన మాట అతడు మర్చిపోయాడు. ఆయన ఏమన్నాడు? నేను మిమ్మల్ని మనుషులను పట్టే జాలర్లుగా చేస్తాను అని చెప్పాడు. కానీ ఆ విషయాన్ని పేతురు మర్చిపోయి ఎప్పుడైతే ప్రభువు మరణించాడో, ఇంకా ఆయన పునరుత్థానుడైపోయాడో, వాళ్ళకు కనిపిస్తున్నప్పటికీ కూడా వాళ్ళకు వాళ్ళలో ధైర్యము సన్నగిల్లింది, వాళ్ళలో కృంగుదల మొదలైంది. కాబట్టి వాళ్ళు ఒక విధమైన నిరాశకు గురై ఇంకా ఏం చేయాలి, ఇంక ఏం చేసేదానికి లేదు, ప్రభువు లేడు, మాకు బోధకుడు లేడు, మేము ఎవరిని ఫాలో కావాలి, కాబట్టి మేము ఎవరికి వాళ్ళము మన మన పనులు చేసుకుంటే సరిపోతుంది కదా, నేను జాలర్ని కదా, నేను పే చేపలు పడతాను అని అతను వెళ్తుంటే అందరూ శిష్యులు కూడా అతన్ని అతని వెంట వెళ్ళారు. అయితే అక్కడ ఉన్నటువంటి శిష్యులందరూ కూడా చాలా నిరాశకు గురైనటువంటి స్థితిలో ఉన్నవాళ్లే. అంతేకాదు వాళ్ళందరికీ కూడా దేవునితో మంచి సంబంధాలు ఉన్నాయి, అయితే అనుమానం కూడా ఉన్నది. వాళ్ళందరూ కూడా ఎప్పుడూ ఏదో ఒక విషయానికి అనుమానిస్తూ ఉండేటువంటి వాళ్ళే. తోమా అలాంటి వాడే, నతనయేలు మొట్టమొదట అనుమానించిన వాడే. ఈ మరి పేతురైతే అసలు ఆయన నెరగనే ఎరగనని చెప్పినటువంటి వాడు. మరి ఇలా అందరిలో యోహాను తను ప్రేమించినటువంటి ఆ ప్రభువును కోల్పోయినటువంటి ఆ నిరాశ అతనిలో ఉండే ఉంటుంది. అయితే ఎప్పుడైతే ఆ విస్తారంగా చేపలు పడ్డాయో అతడు వెంటనే గుర్తుపట్టాడు ఆయన ప్రభువు, ఆయన ప్రభువు కాబట్టే ఇంత గొప్ప అద్భుతం జరిగింది అని అతడు గుర్తించి ఆయన ప్రభువు సుమి అని పేతురుతో చెప్పాడంట. మరి చివరిలో పేతురును నువ్వు ప్రేమిస్తున్నావా అని ప్రభువు అడిగాడు. ఆ తర్వాత మూడు సార్లు అడిగి ఆ తర్వాత నన్ను వెంబడించు, నా కొరకు పని చేయాలి నువ్వు, నీ లైఫ్ ఇలా ఉంటుంది అని అంతా చెప్పిన తర్వాత అతను వెళ్ళిపోతూ ఉంటే వెనకాల యోహాను ఉన్నాడు. యోహాన్ను చూసి పేతురు అడుగుతున్నాడు, మరి ఇతని విషయం ఏంటి, ఈ శిష్యుని విషయం ఏంటి అని అడిగితే ప్రభువు చెప్పలేదు. ఎందుకంటే ప్రభువుకి ఇష్టం లేదు. ప్రభు అన్నాడు, అతడు నేను వచ్చే వరకు ఉంటాడేమో, నీకెందుకు ఆ విషయం అన్నట్లుగా. అంటే మనం కూడా అంతే, మన జీవితాలను గురించి మాత్రమే మనం ఆలోచించాలి. ప్రభువుతో మనకున్నటువంటి సంబంధాలను గురించే మనం ఆలోచించాలి. కానీ ఇతరులతో ప్రభువుకి ఎలాంటి సంబంధాలు ఉన్నాయి, ఇతరులకు ప్రభు ఏం చేస్తున్నాడు, ఎలాంటి పరిస్థితులు వాళ్ళు కలిగి ఉన్నారు, వాళ్ళకు బాగా ధనం ఉందా, వాళ్ళు పేదవారా, లేకపోతే వాళ్ళకు కార్లు ఉన్నాయా, ఇండ్లున్నాయా, వాళ్ళు ఎలాంటి జీవితం జీవిస్తున్నారు, దాని గురించి మనం ఆలోచించాల్సిన పని లేదు. ప్రభు మనకేం చేస్తున్నాడు, మనకేం ఇచ్చాడు, మనల్ని ఏ విధంగా జీవించమంటున్నాడు, మనం ఎట్లా జీవించాలి, మనం ప్రభువుకు మహిమకరంగా జీవిస్తున్నామా లేదా అన్న విషయం మాత్రమే మనం గుర్తుంచుకోవాలి. కానీ ఇతరుల గురించి ఆలోచించకూడదు. దేవుని దగ్గర వాళ్ళ గురించి ఏంటి ప్రభా అని అడగకూడదు. మరి పేతురు అలా అడిగినందుకు ప్రభు అయితే ఏమీ జవాబు చెప్పలేదు. ఆయన చెప్పినటువంటి మాటను బట్టి అందరూ అనుకున్నారు ప్రభువు తిరిగి వచ్చే వరకు అతడు ఉంటాడేమో అని. ఒకవేళ అతడు ఉండలేదు, కానీ ప్రభువు చెప్పినట్లుగా అతడు తిరిగి రా అంటే ప్రభువు తిరిగి రావడం అనేది బహుశా ఆ ప్రభువు యోహానుకు పత్మస్ ద్వీపంలో చూపించాడేమో. అంటే ఆ పత్మస్ ద్వీ ద్వీపంలో అతనికి కలిగినటువంటి ఆ గొప్ప దర్శనాన్ని బట్టి ప్రకటన గ్రంథమును రాయగలిగాడు యోహాను. మరి యోహాను యొక్క జీవితం ద్వారా కూడా దేవుడు ఎంతగానో తనను తాను మహిమపరుచుకున్నాడు. మరి అతని ద్వారా ఆ గొప్ప ప్రకటన గ్రంథం రాయించాడు. ఆ ప్రకటన గ్రంథంలో మనకు సమస్తము రాయబడింది. ఫ్యూచర్లో ఏం జరగబోతుందో అదంతా కూడా రాయబడింది. కనుక దేవుడు ఆ విధంగా అతని గురించి ఒకవేళ మర్మగర్భంగా చెప్పాడేమో మనకు తెలియదు. ఏది ఏమైనప్పటికీ తండ్రి ప్రభు ఆ ప్రభువైన యేసుక్రీస్తు యోహానును ఎంతగానో ప్రేమించాడు. మరి యోహాను కూడా తండ్రి ప్రభువును అదే విధంగా ప్రేమించాడు.
ప్రభు కొరకు బ్రతికాడు. పేతురైతే దుడుకు స్వభావం కలిగిన వాడు. పేతురు ధైర్యంగా మాట్లాడగలిగినటువంటి వాడు. అయితే అదే ఆ గుణాన్ని బట్టి దేవుడు పేతురుని వాడుకున్నాడు. అదేవిధంగా యోహాను గురించి కూడా, యోహాను యొక్క క్యారెక్టర్ అది కాదు, యోహాను యొక్క నేచర్ అది కాదు. అతని స్వభావము నెమ్మదిగా ఉండడం, అతని స్వభావము ఇలా మాట్లాడి ప్రసంగాలు చెప్పేటువంటి స్వభావం అతనికి లేదు. కాబట్టి దేవుడు అతనిని ఇంకొక విధంగా వాడుకున్నాడు. ఎవరెవరికి ఎలాంటి తలాంతులు ఉంటే ఆ తలాంతుల ప్రకారమే దేవుడు వాడుకుంటాడు. మనలో కూడా అంతే, మనకు ఎలాంటి తలాంతులు ఉన్నాయో ఆ తలాంతులను బట్టి మనల్ని దేవుడు వాడుకుంటాడు. మనం పాటలు పాడగలమా? చక్కగా పాడి దేవుని స్తుతించాలి. ఆ విధంగా దేవుని సేవ జరిగించడం దేవునికి ఇష్టం ఇష్టంగా ఉంటుంది. అదేవిధంగా ఒకవేళ మనము సందేశాలు ఇవ్వగలుగుతున్నామా? అలా అయితే మనల్ని ఆ విధంగా దేవుడు వాడుకుంటాడు. మనం ఒకవేళ సంఘంలో పరిచర్య చేసేటువంటి ఆ ఆలోచన, పరిచర్య చేసేటువంటి విధానము మనకు బాగా తెలుసా? అయితే ఆ విధంగా మనల్ని వాడుకుంటాడు. కొంతమంది కౌన్సిలింగ్ చేస్తూ ఉంటారు, మరికొంతమంది పోయి అనాథలకి అనాథలను, తర్వాత హాస్పిటల్స్లో రోగులను దర్శిస్తూ వాళ్లకు సహాయం చేస్తూ వాళ్లకు కొంత సువార్త కూడా ప్రకటిస్తూ ఉంటారు. కొంతమంది చిన్నపిల్లల మధ్య పరిచర్య చేస్తారు, కొంతమంది యవనస్తుల మధ్య పరిచర్య చేస్తారు. ఎవరు ఎలాంటి పరిచర్య చేయగలరో ఆ పరిచర్యలో వాళ్ళు స్థిరంగా నిలిచి ఆ పరిచర్యను వాళ్ళు చక్కగా జరిగించి దేవునికి మహిమ కలిగించడమే దేవుని యొక్క ఇష్టము. నీవే స్థితిలో ఉన్నావో, నీ క్యారెక్టర్ ఎలాంటిదైనా నువ్వేమీ దాన్ని మార్చుకోవాల్సిన పని లేదు. కానీ ఆ ఆ పనిలో ఆ మార్చుకోలే మార్చుకోగలిగినటువంటి స్వభావం ఏదైతే ఉంటుందో, అంటే కోపం అతిగా ఉంటే ఆ కోపాన్ని తగ్గించుకోవడం, మనం ఏదైనా మాట వరుస మాట తీరు మనది సరిగా లేకపోతే మాట తీరు సరి చేసుకోవడం, అది అలాంటివి మార్చుకొని మనం దేవునికి మహిమకరంగా వాడబడాలి. అయితే మనలో ఒకవేళ మనం పిరికి వాళ్ళమా, పిరికి వాళ్ళమైతే దేవుడు ధైర్యం ఇస్తాడు. మనకు కొన్ని కొన్ని మ సరి అయినటువంటి లక్షణాలు లేకపోతే మనకున్న లక్షణాలతోనే, మనకున్నటువంటి గుణాలతోనే, మనకున్నటువంటి స్వభావంతోనే దేవుడు మన తన కొరకు మనల్ని ఆశీర్వాదకరంగా మహిమకరంగా వాడుకుంటాడు. అయితే మనం సిద్ధంగా ఉండాలి. యోహాను దేవుణ్ణి ప్రేమించాడు కనుక యోహానును ఏ విధంగా దేవుడు వాడుకున్నాడో మనకందరికీ తెలుసు. యోహాను ఎంతో భయంకరమైన స్థితిలో అతన్ని చంపాలని ప్రయత్నించినా కూడా అతను చనిపోలేదంట. మరి అలాంటి అంత అంత గొప్పగా దేవుడు అతన్ని వాడుకున్నాడు. మనం కూడా దేవునికి ప్రియమైనటువంటి వారుగా, దేవుని దేవుడు ప్రేమించేటువంటి వ్యక్తులుగా మనం కూడా ఉండి మనం దేవుని కొరకు పని చేయాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. దేవుడి కృపావార్తను దీవించునుగాక. సర్వోన్నతుడ, మహోన్నతుడ, నీకు వందనములు. మా ప్రభా, నీవెంత గొప్ప దేవుడవు తండ్రి. అవును ప్రభా, నీవు మమ్మల్ని ప్రేమిస్తున్నటువంటి దేవుడవు. మేము కూడా నిన్ను ప్రేమించేలాగా మాకు సహాయం చేయండి తండ్రి. దేవుడు ప్రేమ అయి ఉన్నాడు అని యోహాను భక్తుడు రాశాడు. అవును ప్రభా, ఎవరైతే ప్రేమ కలిగి ఉంటారో అలాంటి వాళ్ళు ఎప్పుడు కూడా కోపగించుకోరు. మరి వారిలో కోపము నిలు నిలకడగా ఉండదు. వారు తప్పనిసరిగా క్షమించే స్వభావం కలిగి ఉంటారు. అందరినీ ప్రేమించేవారుగా ఉంటారు. సహోదరులను ద్వేషించేవారుగా ఉండకుండా అందరూ కూడా అందరినీ ప్రేమించి అందరినీ చక్కగా చూసుకునేటువంటి రీతిలో ఉంటారు. ప్రభా, మేము నిన్ను గుర్తించే రీతిలో మమ్మల్ని ఉంచండి. అవును ప్రభా, మేము మా జీవితంలో మేము చేస్తున్నటువంటి ప్రతి పనిలోనూ నిన్ను గుర్తించగలిగి, నీ యొక్క సేవను గుర్తించగలిగి, నీ పరిచర్యను గుర్తించగలిగి, నీ కొరకు మేము చేస్తున్నాము, ఈ విధంగా మేము చేయగలుగుతున్నాము అన్న విషయాన్ని గుర్తించగలిగి నీ కొరకు పని చేయడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మీరు మాకు ఇచ్చిన ప్రతి తలాంతును బట్టి నీకు వందనములు. మమ్మల్ని నీ కొరకు అధికంగా వాడుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ దినమంతా మాకు తోడుగా ఉండండి. మా జీవితాలలో మా మమ్ములను నీకు మహిమకరంగా వాడుకోనండి. విద్యార్థులను దీవించి చక్కటి జ్ఞానంతో వారు ఉన్నత స్థితికి రాగలుగుటకు సహాయం చేయండి తండ్రి. మా ప్రభా, వివాహ ప్రయత్నం సఫలం చేయండి. మరి మా తండ్రి, ఎవరెవరైతేనైనా సంతానం కొరకు ప్రార్థిస్తున్నారో వాళ్ళని దర్శించి వాళ్ళను నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి. అప్పుల బాధలోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ ప్రతి బిడ్డను కూడా దీవించి వారిని లేవనెత్తి వారికి తగిన సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా ప్రభా, గర్భిణీ స్త్రీలను ఆశ్రయించి వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని వేడుకొంచున్నాము తండ్రి. కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగున సహాయం చేయండి. మా తండ్రి దేవా, నీవు సమస్తం చేయగలవు తండ్రి, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. మా తండ్రి, ప్రతి కుటుంబం కూడా సంతోషంగా ఉండాలి. సాతాను శక్తుల నుంచి ప్రతి ఒక్కరిని కూడా విడుదల దయచేసి వారి వారిని ఆ బంధకాల నుంచి విడుదలనిచ్చి సంతోషము సమాధానం అనుగ్రహించండి. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి తండ్రి. ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకునండి. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బాగు చేయండి. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, అనేక ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నటువంటి వారికి శక్తిని బలం అనుగ్రహించి వారిని త్వరగా బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి తండ్రి. గడిచిన సంవత్సరం వారికి చేసిన ప్రతి మేలుని బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా దేశంలో దీవించండి, దేశంలో పరిస్థితులను బాగు చేయండి. దేవా ప్రభా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి వారికి ఉన్న ప్రతి సమస్య నుంచి విడుదలనిచ్చి ప్రతి ఒక్కరికి కూడా సంతోషం, సమాధానం అనుగ్రహించండి. మేమందరం కూడా నిన్ను ప్రేమించేవారుగా ఉంటూ నీ కొరకు బ్రతికేలాగా మాకు సహాయం చేయండి. ఈ దినము తండ్రి మా ప్రార్థనలు అంగీకరించినందుకు నీకు వందనములు. మా ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.